రాష్ట్రంలో ఎన్టీఏ కూటమి నూట నలభై సీట్లతో భారీ విజయం సాధిస్తుందని ఎన్డీఏ కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ధీమా వ్యక్తం చేశారు తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు తన అభ్యర్థిత్వం ఇబ్బందుల్లో పడినప్పటి నుంచి నిన్న జరిగిన పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు తన విజయం కోసం పనిచేసిన కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు ముఖ్యంగా టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తన విజయం కోసం విశేషంగా కృషి చేశారన్నారు జనసేన నేతలు రావడ నాగు మారిరెడ్డి శ్రీనివాసరావుతో పాటు బీజేపీ నాయకులు టీడీపీ నాయకులు సమన్వయంతో పనిచేశారన్నారు నియోజకవర్గంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని గందే దించాలని లక్ష్యంతో దాదాపు ఐదు గంటల పాటు వేచి ఉండి ఓటు హక్కు వినియోగించుకున్నారన్నారు ఓటింగ్ సరళి పరిశీలిస్తే తాను ఇరవై వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు అదే విధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో నూట నలభై స్థానాలతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమన్నారు ఈ సందర్భంగా టీడీపీ జనసేన బీజేపీ నాయకులతో పాటు నియోజకవర్గ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఇబ్బందికరంగా మారిన పరిస్థితుల నుంచి నిన్న పోలింగ్ జరిగి పోలింగ్ పూర్తయ్యే వరకు నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ పట్టుదలతో నా విజయం కోసం పనిచేయడం జరిగింది మరి కార్యకర్తలందరూ తానే అభ్యర్థి మాదిరిగా భావించి ప్రజల్లో ప్రచారం చేయడం కానీ వైసీపీ దౌర్జన్యాన్ని అడ్డుకోవడం కానీ అన్ని రకాలుగా చాలా శ్రమించి నా విజయం కోసం కృషి చేయడం జరిగింది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు జనసేన కార్యకర్తలకు నాయకులకు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరూ కూడా మనటి పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు చాలా అత్యంత పట్టుదలతో వెళ్ళడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా జనసేన ఇన్ఛార్జ్ నారెడ్డి శ్రీనివాసరావు గారు అదేవిధంగా గోదావరి జైన్ కోఆర్డినేటర్ నావూ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నేతలు అందరూ కూడా సమన్వయంతో పనిచేయడం జరిగింది అదేవిధంగా ప్రజలు కూడా నిన్న అత్యంత పట్టుదలతో ఏ విధంగా అయినా జగన్మోహన్ రెడ్డిని దగ్గించాలి అనే ఒక లక్ష్యంతో దాదాపు నాలుగైదు గంటల పాటు వేచి ఉండి కూడా ఎండవేడి ఉన్నప్పటికీ వేచి ఉండి ఓటు నొక్క వినియోగించుకోవడం జరిగింది మరి నిన్నటి పోలింగ్ సార్లు పరిశీలిస్తూ ఉంటే తప్పనిసరిగా ఈ అనపతి నియోజకవర్గంలో ఇరవై వేల ఓట్ల మెజారిటీతో నేను విజయం సాధించడం ఖాయం అనేది అవగతం అవుతూ ఉంది అదేవిధంగా రాష్ట్రంలో కూడా కనీసం నూట నలభై స్థానాలతో ఎన్డిఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం అదేవిధంగా దేశంలో నరేంద్ర మోడీ గారు ఖాయంగా అర్థమవుతా ముఖ్యంగా అనపతి నియోజకవర్గంలో ఈ గత నెల రోజులుగా